స్థల పురాణం: వశిష్ఠుడిచే పూజలందుకున్న లక్ష్మీనరసింహుడు ఊడిమూడి. లక్ష్మీనరసింహస్వామి ఆవిర్భవించిన ప్రాచీన క్షేత్రాలలో ఊడిమూడి ఒకటి. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. ఈతకోట, గంటి, పెదపూడి మీదుగా ఊడిమూడి గ్రామానికి చేరుకోవచ్చు. గోదావరి నదీ తీరంలోని ఈ గ్రామం ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతోంది. పూర్వం ఈ గ్రామం పేరు ఊడిపూడిగా ఉండేదని, అంతకుముందు ఊర్వశీపురంగా ఉండేదని స్థానికులు చెబుతారు. పూర్వం పుష్పక విమానంలో బయల్దేరిన ఊర్వశి, పురూరవులు సింహాద్రి అప్పన్న క్షేత్రానికి చేరుకోవడానికి ముందుగా ఊడిమూడిలో కొంతసేపు ఆగారని అంటారు. ఈ కారణంగానే ఈ గ్రామానికి ఈ పేరు వచ్చిందని చెబుతారు. పంచనారసింహ క్షేత్రాలలో ఊడిమూడి ఒకటని చెబుతుంటారు. ఈ ఆలయంలో లక్ష్మీనరసింహస్వామి, ఉగ్రనరసింహస్వామి కొలువై దర్శనమిస్తారు. ఇలా ఇద్దరు నరసింహస్వాములు పూజలు అందుకోవడం వెనుక ఒక ఆసక్తికరమైన కథనం వినిపిస్తూ ఉంటుంది. పూర్వం ఈ ఆలయంలో ఉగ్రనరసింహస్వామి మూర్తి మాత్రమే ఉండేది. అయితే స్వామి చూపులోని తీవ్రత కారణంగా తరచూ గ్రామంలో అగ్నిప్రమాదాలు సంభవించేవట. తరచూ ఇలా జరుగుతూ ఉండటంతో గ్రామస్థులకు ఏం చేయాలనేది పాలుపోలేదు. అలాంటి పరిస్థితుల్లోనే ఆ ఊరికి వచ్చిన ఒక సిద్ధ పురుషుడు ఉగ్రనరసింహస్వామి మూర్తి ఊరు వైపుకు చూస్తున్నట్టుగా కాకుండా గోదావరి నది వైపు చూస్తున్నట్టుగా ప్రతిష్ఠించమని, ప్రస్తుతం ఆ స్వామి ఉన్న స్థానంలో లక్ష్మీనరసింహస్వామి మూర్తిని ప్రతిష్ఠించమని చెప్పాడట. పూర్వం వశిష్ఠ మహర్షిచే పూజించబడిన లక్ష్మీ నరసింహస్వామి మూర్తి గోదావరి సమీపంలోని ఒక పుట్టలో ఉందని, ఆ విగ్రహాన్ని వెతికి తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేయమని చెప్పాడట. గ్రామస్థులు ఆ సిద్ధుడు చెప్పినట్టుగానే చేశారు. అందువలన ఈ ఆలయంలో ఇద్దరి మూర్తులు దర్శనమిస్తూ ఉంటాయి. హనుమంతుడు క్షేత్రపాలకుడిగా ఈ ఆలయం వెలుగొందుతోంది. మాఘమాసంలో ఇక్కడ 5 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. భీష్మ ఏకాదశి రోజున స్వామివారికి కనుల పండుగలా కళ్యాణోత్సవం జరుగుతుంది. స్వామివారి కళ్యాణోత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోనే శివాలయం దర్శనమిస్తుంది. ఇక్కడి శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామలింగేశ్వరుడుగా పిలవబడుతున్నాడు. శివకేశవులు కొలువైన ఈ క్షేత్రాలను దర్శించడం వలన సమస్త దోషాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల విశ్వాసం.